హాయ్ పౌండర్స్, so much Raju from Warangal. చాలా మందికి చిన్న చిన్న డౌట్స్ షార్ట్ కట్ వచ్చి చెప్పాలనుకుంటున్నాను. Thank you so much. మనము తెల్లారిస్తే లక్ష కోట్లు, వేల కోట్లు, మరి లక్ష కోట్ల డాలర్లు, వేల కోట్ల డాలర్లు వస్తాయన్నటువంటి వ్యక్తులకి ఒక సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది కూడా ఈ మధ్యలో కొత్త కొత్త లీడర్స్ కూడా యాడ్ అయ్యారు. వాళ్ళు చెప్తున్న విషయాలు మన ఫౌండర్స్ కూడా గుడ్డిగా నమ్ముతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అక్కడికి వెళ్ళి సెల్ఫీలు దిగడము, వాళ్ళకి అన్నం తినబెట్టడం, తాపియడం, చేయడం అవన్నీ చేసిండ్రు. ఏదేమైనా మీ సొంత డబ్బులతో మనం పెట్టుకున్న మీ సొంత డబ్బులతో మీరు అన్ని చేసుకుంటున్నారు. అయినా పర్వాలేదు, అందరూ హ్యాపీగా ఉండాలి, కంపెనీలో మన జర్నీ కొనసాగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కానీ onpassive అనేటువంటి కంపెనీ ఏంటిదంటే ఇక్కడ ఈరోజు జీరో అయింది. జీరో అని అంటే అందరికీ కూడా వాస్తవానికి ఏంటంటే సరే ఇది జీరో అయింది, ఈ సస్పెన్స్లో పెట్టిండ్రు, ఇక దీని మీద క్లారిటీ అంటూ ఏం రాలేదు, యాషి గారు మనకి ఇంకేం చెప్పలేదు. కాబట్టి సరే దీని మీద మనము జీరో అనుకోకుండా జీరో పాయింట్ వన్ పర్సెంట్ అనుకుందాం. సరే, దీంతో పాటు కొత్త లింకులు అనేది మనకు కొంతమంది లీడర్స్కి ఇవ్వడం జరిగింది. ఆ లీడర్స్ ద్వారా మనకు ఆ లింకులు వచ్చినాయి, మీరు జాయిన్ అవ్వండి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఇండియాలో కొంతమందికి వచ్చినాయని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు కొత్త లింకులు కొత్త లింకుల ద్వారా మీరు ఆ జాయిన్ కావాలి చేయాలని చెప్పేసి అని మరి ప్లస్ అలానే ముందుకెళ్ళాలని చెప్పేసి అని కూడా కొన్ని కొంత ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది. కాబట్టి ఆల్రెడీ మీరు మీకు సరే ఈ లింకులు ఏవి వచ్చినా ఏమొచ్చినా మనం వచ్చినా ఏది వచ్చినా పర్వాలేదు, లింకులు కాదు ఇంకేం వచ్చినా కూడా ఈ లింకు ద్వారా మన కంపెనీలు విక్టరీ విత్ యాష్ కంపెనీలో కొత్తగా నూతనంగా మనం జాయిన్ అవుతున్నాం కాబట్టి దీంతో పాటు మనం బాగుపడేటువంటి లక్షణాన్ని మనకు ఉండాలి. యాష్ గారు మనకి ఇచ్చేటువంటి కంపెనీలో ఈ కంపెనీలో మనకు ఎలాంటి ఇన్కమ్ ఇస్తాడు, ఎలా ఎలాంటి ఇన్కమ్ ఇవ్వబోతున్నాడు ఇంకా మనం తెలుసుకోవాలి. ప్లస్ అయినా పర్వాలేదు లింకులు వస్తే ఏమొస్తే కేవైసీ చేసుకుంటాం, మన జాయిన్ అవుతాం, మనం రిజిస్టర్ చేసుకుంటాం, మనము ఇందులో కూడా ఒక వన్ ఆఫ్ the మెంబర్గా ఉంటామని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇక్కడ బయట వ్యక్తికి అలాగనే మన ఫౌండర్ వ్యక్తికి ఇద్దరికి కూడా ఆ సంబంధం లేదు. బయట వ్యక్తి కూడా జాయిన్ అవుతాడు, అలాగనే మన ఫౌండర్ కూడా జాయిన్ అవుతాడు. ఇక్కడ ఎందుకు జాయిన్ అవుతాడు ఇంకా ఈ రెండింటికి కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే మనకి ఏది ఉన్నా ఏమన్నా కూడా బ్యాక్ ఆఫీస్ లో వచ్చేటువంటి లింకు ఈ అరవై మంది లీడర్స్ మనకు ఎన్నుకోబడతారు. వాళ్ళ ద్వారా వచ్చేటువంటి రెఫరల్ రెఫరల్ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వాలని చెప్పేసి అని మన యాష్ గారు అన్నారు కాబట్టి అందులో ఆ జాయిన్ అయ్యేటువంటి విషయంలో ఫస్ట్ మెంబర్ గా నేను ఉంటాను కాబట్టి అదేదో ఈ అరవై మంది లింక్స్ వాళ్ళకి షేర్ చేసి వాళ్ళ ద్వారా మన బ్యాక్ ఆఫీస్ లిస్ట్ చేస్తే వాళ్ళ బ్యాక్ ఆఫీస్ నుంచి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే విక్టరీ విత్ యాష్ లో ఒక మెంబర్ గా మనం ఉంటాము. మన ఫౌండర్షిప్ అనేది వీటన్నిటి కూడా ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ నూతనమైన అంటే ఈ విక్టరీ విత్ యాష్ కంపెనీ వేరు, onpassive కంపెనీ వేరు అన్నట్టుగా కొత్త కొంతమందికి లింకులు ఇచ్చారు చేసిన ఇదంతా షికార్లే ఫుకార్లే, ఇదంతా కూడా కన్ఫర్మేషన్ ఏం లేదు. ఆ నా మాటికి నా వరకు అయితే ఇప్పటి వరకు యాష్ గారు మనకు లింకులు వచ్చిండ్రు చేసిండ్రు అని చెప్పేసి కొంతమందికి మాత్రం తెలిసింది, కానీ ఇంకా పూర్తి క్లారిఫికేషన్ క్లారిటీ ఏం రాలేదు. అందుకనే మీ ఓఎస్ బ్యాక్ ఆఫీస్ నమ్మండి. మీరు ఓఎస్ ఈకో సిస్టమ్ ఏదైతే ఉందో ఆ బ్యాక్ ఆఫీస్లో వచ్చేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ నమ్మండి, ముందుకెళ్ళండి, చేయండి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you so much. అందుకనే ఒకవేళ రెండు విధాలుగా నేను చెప్తున్నాను. విక్టర్ విత్ యాష్ కంపెనీ ఏదైతే ఉందో అందులో ఆ లింక్లు మన లీడర్స్కి వచ్చి మనం కూడా పది మంది పది మంది జాయిన్ అవుతూ ఉంటాం కదా, అదంతా కూడా కొత్త సిస్టమ్ తీసుకొచ్చింది కాబట్టి ఇది పాత సిస్టమ్ను ఏం చేశాడు ఇంకా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే విక్టర్ విత్ యాష్ అనేటువంటి కంపెనీ ఏంటిదంటే చాలా మంది ఫౌండర్స్ కూడా ఇందులో ఆ చాలా మంది జీవితాలు కూడా నాశనం అయిపోయినాయి ఇందులో. సరే, ఉదాహరణకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా జాబులు మానేసుకున్నారు, చా కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా జాబులు మానేసుకున్నారు. దాంతోపాటు విక్టర్ విత్ అంటే నెట్వర్కర్స్ కూడా ఇందులో పూర్తిగా లీలమైపోయి onpassive కంపెనీ ద్వారా కూడా మనకు ఫౌండర్ ఫౌండర్ నుంచి కొన్ని వేల కోట్లు వస్తాయి, లక్ష తెల్లారులు వేస్తే మనకు లీడర్స్ ద్వారా వింటున్నటువంటి విషయాలు ఎలా ఉంటాయంటే లక్ష కోట్ల రూపాయలు, ఆ యాభై వేల డాలర్లు, లక్ష కోట్ల డాలర్లు వస్తాయని చెప్పేసి అని చెప్తున్నటువంటి విషయాలకి చాలా మంది వేల కోట్ల అప్పు తెచ్చుకొని కూడా వాళ్ళ సొంత ఆ ఫ్యామిలీస్ ని కూడా రిస్క్ లో తీసుకొచ్చుకొని చాలా ఇబ్బంది చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి my dear founders, ఇక్కడ మనము ఆ విక్టర్ విత్ యాష్ కంపెనీలో ఉందామా, లేకపోతే మనకు ఆ ఏదైతే onpassive ఈకో సిస్టమ్ ద్వారా ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లీడర్ వాళ్ళ వాళ్ళ లింక్ ద్వారా మన బ్యాక్ ఆఫీస్ ద్వారా జాయిన్ అయినా కూడా మన జీవితంలో మారుస్తారంటే బాగుంటుంది. కానీ కొత్త కంపెనీకి పాత కంపెనీకి తేడా మనకు ఈ రోజు ఇస్తున్నాడు అంటే బ్యాక్ ఆఫీస్ ఇంకా మనకు చాలా వివరణ రావాల్సి వస్తుంది. మీరు బ్యాక్ ఆఫీస్ లో ఆ లింకులు వస్తే దాని ద్వారా మీరు జాయిన్ అయితే దాంతో పాటు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు అందరూ కూడా కోటీశ్వర్లు అవుతారని నేను భావిస్తున్నాను. లేదా బయటి వ్యక్తులకి ఆ బయట సార్లకి ఈ సార్లు అందరు కలిసి అంటే నేను అంటున్నా ఎంఎల్ఎం కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్ అందరు చేసిన వాళ్ళందరూ కూడా ఒకరికొకరు అందరూ కూడా దగ్గర అవుతారు, వాళ్ళంతా కూడా ఆ ఒకటవుతారు. వాళ్ళ ద్వారా మీరు లింకులో జాయిన్ అయిపోయి అవి చేసినా కూడా మన నెక్స్ట్ మన ప్యాకేజీలు కట్టుడా మన్ను మసనం అవన్నీ జరుగుతాయి. ఇది ఇక్కడ ఈ సిస్టమ్ అనేది ఫెయిల్యూర్. మీరు ఈకో సిస్టమ్ మన బ్యాక్ ఆఫీస్ లో ఈకో సిస్టమ్ ద్వారా వచ్చిన లింక్ తోటి మీరు జాయిన్ అయ్యి మీరు రిజిస్టర్ చేసుకుంటే మీరు ఇక్కడ పాస్ అవుతారు. ఎందుకంటే దీంతో పాటు ఫస్ట్ పే పే అవుట్ మనం తీసుకుంటాము, మనం ఎంజాయ్ చేస్తాము, మనకు మన జీవితాలు మారుతాయని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది థర్డ్ పార్టీ అంటే ఈ విక్టర్ విత్ యాషన్ అంటే బయటి వ్యక్తుల ద్వారా కూడా ఇన్కమ్ మనకు లింకులు వస్తే మాత్రము వాళ్ళు రిజిస్టర్ చేసుకొని పది మందిని పది మందిని జాయిన్ చేసుకుంటే మాత్రం ఇక్కడ ఫెయిల్యూర్. ఇక్కడ అందరూ ఫెయిల్యూర్, మనకి ఏమి ఇవ్వరు. ఇంకోటి అంటే నీకు ఫౌండర్ కాని వ్యక్తులకి సమాన ఫౌండర్ కాని వ్యక్తులు కూడా మనము అంటే ఫౌండర్ అయిన వ్యక్తులు ఫౌండర్ కాని వ్యక్తులు అందరూ కూడా సమానమేడా. ఇంకోటి అంటే నీ ఉదాహరణకు నాకు ఒక సార్ లింక్ పంపిస్తాడు, నేను మీ ఫౌండర్ కాని వ్యక్తులు కూడా వెస్టేజ్ లో చేసిన వ్యక్తులు, అలాగనే దాంతోపాటు ఎంఏ ఐఎంసి నెట్వర్క్ లో అలాగనే కొన్ని నెట్వర్క్లలో జాయిన్ అయిన వ్యక్తులకు కూడా నేను లింక్ పంపిస్తా, వాళ్ళు జాయిన్ అవుతారు, వాళ్ళు మూవ్ అప్ అవుతారు, వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు, వాళ్ళు ముందుంటారు. కాబట్టి నెక్స్ట్ జరగబోయే కార్యాచరణ ఎవరికి తెలియదు. కాబట్టి ఇక్కడ మనం అందరం కూడా తెల్లారులేస్తే లక్షల కోట్లు వేల కోట్లు మన వస్తాయి చేస్తాయని చెప్పేసి లీడర్స్ ఎవరైతే ఉన్నారో దుబాయ్లో ఇరుక్కుపోయే అమౌంట్, అబుదాబిలో ఇరుక్కుపోయిన అమౌంట్, దాంతోపాటు మన బంగ్లాదేశ్లో ఇరుకుపోయి ఉంటూ మొత్తం వచ్చిన చేసిన మనం తీసుకొని పంచుకుంటాం అంటే ఇవన్నీ కూడా మంచితే మనం కోటీశ్వరులు అవుతాం అన్నటువంటి వ్యక్తులు కూడా చాలా మంది ఫౌండర్స్ కూడా ఎంతమంది లీడర్ మన తెలుగు రాష్ట్రంలో చాలా మంది లీడర్స్ కూడా మన అప్ర అప్రమత్తమై ఉండాలి. ఎందుకంటే ఇక్కడ మనం అందరం కూడా ఫెయిల్యూర్. ఏదైతే కొత్త వ్యక్తులకైతే లింకులు ఇచ్చి మనం జాయిన్ కమ్మంటారో అక్కడ మనం ఫెయిల్యూర్ అవుతాం. లేదా మన బ్యాక్ ఆఫీస్లో వచ్చి మన లింక్ ఇచ్చి మన జాయిన్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకొని ముందుకు వెళ్తామో అక్కడ మనం సక్సెస్ఫుల్ అవుతాం. ఇక్కడ మనం ఏదైతే సక్సెస్ సరే ఏదేమైనప్పటికీ కూడా my dear founders please, ఇక్కడ మనం నేను చెప్పే విషయం ఏంటంటే మీరు ఎక్కడైనా పోనీ ఏమైనా పోనీ కానీ ఇక్కడ ఫౌండర్స్ అనేటువంటి onpassive eco system ద్వారా ఉన్నటువంటి ప్రతి ఫౌండర్ కూడా ఇక్కడ ఫెయిల్యూర్. కొత్త కంపెనీ ద్వారా వచ్చే వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా సక్సెస్. కాబట్టి ఇక్కడ మీరు ఎవరైతే ఆ ఈకో సిస్టమ్ నమ్ముకున్నారో దాన్ని మీరు వదిలిపెట్టి కొత్త సిస్టాన్ని ఎంఎల్ఎం కాన్సెప్ట్ వద్దు, అది కుదరదు, అది నడవదు, అది చేయదు అని చెప్పేసి ఎంతమంది అయితే అన్నారో ఈ కొత్త ఈకో సిస్టమ్ని నమ్ముతూ ఎంఎల్ఎం కాన్సెప్ట్ నమ్ముతూ ఒకరిని కింద ఒకరు పది మంది పది మంది అంటున్నారో అదే లీగల్ అంటారు, అన్లీగల్ అంటారు, అన్ని కూడా కంపెనీ ద్వారా కూడా అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయని చెప్పేసి అంటారు. ఈ రోజు ఒక కంపెనీకి మనం బలి కాబోతున్నాం కాబట్టి కొత్త కంపెనీలో లా మనం జాయిన్ అవుతున్నాం కాబట్టి మన జీవితాలు అక్కడ కూడా బాగుపడితే బాగుపడే ఆ దేవుడు అడుగుతాడు. కానీ onpassive eco system ద్వారా ఆటాని చాక్లెట్ కూడా మనం తినలే, రూపాయి తినలే. కానీ ఇక్కడ కూడా లీడర్స్ ఒకరికొకరు నాకు లింక్ నాకు లింక్ నాకు లింక్ అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మన ప్రతి ఒక్క ఫౌండర్స్ ఆ జాయిన్ అయిన వ్యక్తుల గురించి ఎవరు కూడా ఎవరు కూడా ఆలోచించట్లే. ఏ ఫౌండర్ కూడా ఏ లీడర్ కూడా ఆలోచించట్లేదు. జాయిన్ అయ్యి ఇంకో వంద మంది జాయిన్ చెప్పిద్దామని చెప్పేసి కాన్సెప్ట్ లో వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ అందరూ స్వార్థ పూర్తిలే, అందరూ స్వార్థ పూర్తితో స్వార్థంతో కూడుకున్న వ్యవస్థ మనకు ముందున్న వాటిని చెప్తున్నాను. అందరూ కూడా మనం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బీ కేర్ఫుల్ ఫౌండర్స్. ఇక్కడ కొత్త కంపెనీ, కొత్తది గొర్రెల మడుగు, పాతది బర్రెల మడుగు అన్నట్టే ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఆలోచించి మీరు జాయిన్ అవ్వాల్సింది అని కోరుకుంటున్నాను. నా లింక్ కూడా వస్తుంది, మీరు జాయిన్ కావాలని చెప్పేసి నేను అంటాను. కానీ ఆ లింక్ ద్వారా ప్రయోజనం ఉంటే వందలాది మంది లక్షలాది మంది కూడా నేను ఆ లింకును షేర్ చేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ మీరు జాయిన్ కావాలి, మీరు గొర్రెలా ఉండాలని చెప్పేసి అని ముందే అందరిని జాయిన్ చేపించుకుంటారు. మీరు జాయిన్ కాండి, మీరు గొర్రెలా ఉంటారా బర్రెలా ఉంటారా ఎట్లా ఉంటారో తెలియదు, కానీ మీ జీవితాలు అయితే బాగుపడాలని నేను కోరుకునే అటువంటి వ్యక్తిగా నేను ఉంటాను. Thank you so much my dear founders. ఇందులో ప్రతి ఒక్క ఫౌండర్ కూడా అన్ని క్లారిటీ క్లారిఫికేషన్ మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందని నేను భావిస్తున్నాను. అందరూ కూడా ముందుకెళ్ళాలి, మంచి జరగాలి, మంచి రోజు రావాలి. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఒక మన జీవితాలు మార్చే మాదిరిగా ఉండాలి, దానికి మన సపోర్ట్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి my dear founders, మంచికి రోజులు లేవు, చెడుకి రోజులు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా చెడునే సంభవిస్తారు. కాబట్టి ఈ ఆడియో మెసేజ్ ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారు, మీ జీవితాలు మార్చుకుంటారు అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ కాన్సెప్ట్లను ఆ కాన్సెప్ట్లను కాకుండా మీ జీవితాలు మార్చుకోండి, మీ జాబులు చేసుకోండి, మీ వృత్తిని చేసుకోండి, మీ పని చేసుకోండి, మీ జాబులు మార్చు అన్ని కూడా ప్రతిదీ మీ జీవితం గురించి ఆలోచించుకొని పైకి వెళ్ళండి. మీ సొంతంగా చేసుకున్నట్టు బిజినెస్ ఏదైతే ఉందో అవన్నీ చేసుకొని మీరు బాగుపడే అటువంటి సిచ్యువేషన్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ ఎమ్మెల్యే కాన్సెప్ట్ ఇవన్నీ కాన్సెప్ట్ అన్ని బంద్ చేయండి, ఇంత ఆనందిని పడుకోనని చెప్పేసి నేను స్వయంగా చెప్తా ఉన్నాను ఈ యొక్క onpassive company ద్వారా. Thank you so much. జై హింద్, జై onpassive.